Hi friends, welcome back to our daily gold rate channel. అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మన వీడియోలో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈరోజు బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అందుకంటే ముందు మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, షేర్, కామెంట్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఇలా చేస్తే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. బంగారం ధరలు ఆకాశం హద్దుగా దూసుకుపోతూ ఉన్నాయి. అంతర్జాతీయంగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో, అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు వారి నేపథ్యంలో గోల్డ్ ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఒక వెయ్యి యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై తొమ్మిది వేల రెండు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదకొండు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఏడు వేల మూడు వందల పది రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష పదివేల ఒక వంద రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.